బీసీల కోసం ఎవరు కొట్లాడుతున్నారు తెలుసా? ఒక రేవంత్ రెడ్డి, ఒక కల్వకుంట్ల కవిత, ఒక కేటీఆర్, మళ్ళీ త్వరలో కేసీఆర్. ఓకే, వీళ్ళు కొట్లాడుతున్నారు.
<laughs> అవునా?
ఏ బీసీలలో నాయకులు లేరా?
ఇక కల్వకింట్లో కోసం మనం పక్కకు పెట్టుకుందాం అన్న.
బీసీల
ఒక రేవంత్ రెడ్డి అని మీరు అన్న పేరు తీసిరు, మా టైగర్ పేరు తీసిరు కాబట్టి ఒకటి చెప్తా ఈయనన్న.
అదే అదే ఎవరైనా ఎస్ అవును.
రేవంత్ రెడ్డి గారికి అయితే ఇప్పుడు బయట కొన్ని పింక్ మీడియా బాగా ప్రచారం చేస్తుంది. ఇంటి నిండా అందరూ రెడ్డి స్టాఫే ఉంది, మొత్తం రెడ్డి ట్యాగ్ లైన్ ఉన్న వాళ్ళకే ఇంట్లోకి ఎంట్రీ ఉంది, రెడ్డి ట్యాగ్ లైన్ ఉన్న వాళ్ళకే పదవులు ఉన్నాయి అని చెప్పేసి ఈ పింక్ మీడియా ప్రచారం చేస్తుంది. అదే రేవంత్ అన్నకి రెడ్డి ఫీలింగ్ ఉంటే ఒక దళితుని తీసుకొచ్చి నువ్వు గౌరవ స్పీకర్ పదవిలో కూర్చోబెడతావన్నా మా ప్రసాద్ అన్నని, ఒక గిరిజనుని తీసుకొచ్చి డిప్యూటీ స్పీకర్ పదవిలో కూర్చోబెడతావు, దళితులకు మంత్రి పదవులు ఇస్తారా? ఇలా రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ ఉన్నాయా, ఎస్సీ ఎస్టీ బీసీలకి మంత్రి పదవులు ఎక్కువ ఉన్నాయా చూడండి క్యాబినెట్లో. ఆనాడు మీ క్యాబినెట్ ఉంటే దళితుల్ని అవమానం అవమానపరిచినావు. రా డాక్టర్ రాజయ్య పైన ఆరోపణలు వచ్చినాయి, ఆయన ఏం చేసినావు? నాలుగు ఒక వైద్య శాఖ మంత్రి చేసిండు కదా, డిప్యూటీ సీఎం చేసి నాలుగు నెలలకే తీసేసినావు.
అవును అవును.
మరి మల్లారెడ్డి మీద ఎందుకో నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? రికార్డింగ్లు బయటపడ్డాయి, టికెట్లు అమ్ముకున్నాడు, ఆయన బెదిరిస్తాడు ఓన్ని, మన వెంచర్కి సంబంధించిన ఓనర్ని బెదిరిస్తాడు, లోకల్ మంత్రి నా ఎమ్మెల్యే అని కలిసిపోవా, ఎన్నో విషయాలలో దొరికింది, ల్యాండ్ గ్రాబింగ్లు చేసిండు. మేమే కొట్లాడినాం, బల్మూరు వెంకటాన్ని అంతా జైలుకు పోలేదు అప్పుడు, మల్లారెడ్డి అంత కబ్జాలు చేసిండని. మరి మల్లారెడ్డి మీద ఎందుకో ఇది తీసుకోరు? ఎప్పుడు మీద ఆలాళ్ళు ఒకటే, కింద ఇక వీళ్ళని ఖతం చేస్తే మనం హ్యాపీగా కూర్చోవచ్చు అని అనుకుంటారు, కానీ అది కాదు. ఇవాళ దేశంలో యాభై ఐదు శాతం పై చిలుకు బీసీలు ఉన్నారు. బీసీలు అయితే యాభై ఐదు శాతం పై చిలుకు ఉన్నారు.
అవును.
బీసీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో రేవంత్ అన్న కూడా ప్రకటిస్తారు చూడండి, బీసీ ముఖ్యమంత్రిని చేస్తారు. కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అది అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
అవునా?
ఇవాళ మా పెద్దనాన్న మహేష్ గౌడ్ ఆయన టీపీసీసీ ప్రెసిడెంట్, ఒక బీసీని తీసుకొచ్చి చేసిరు.
అవును.
ఎందుకు చేసిరు? ఎంతో మంది ఏమాయమీలు కొట్లాడిరుగా, మంచి మంచి వాళ్ళు నాకు కావాలంటే నాకు కావాలని.
అవును.
మరి ఒక బీసీని తీసుకొని ఎందుకు తీసుకొచ్చారు అంటే ప్రజాప్రభుత్వం ఇది, ప్రజలకి ఏ విధంగా అయితే సామాజిక న్యాయం జరుగుతుంది అన్న ఆలోచన ఫ్రంట్ విజన్ తో ఉందన్న. రేవంత్ అన్న బ్రెయిన్ మాకు తెలుసు, చాలా దగ్గరగా చూసినాము. ఆయన ఏదున్నా ముందు ఫ్రంట్ విజన్, చాలా ఆలోచించే చేస్తాడు, ఉట్టుటి అయ్యాడు అట్లా అనమాట.
ఓకే, అంటే కానీ ఓవరాల్ గా చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు మీద కొంత నిరసన వ్యక్తం అవుతుంది బయట.
అన్న వాస్తవానికి అన్న మొత్తం ఉన్నదంతా ఉడుచుకొని మనకి ఇచ్చారు లాస్ట్కి,
ఓకే,
దాన్ని సర్దుమనగాల. ఫారెన్ అన్న లక్షలాది కోట్ల రూపాయలు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయా అన్న, పెట్టుబడులు వస్తున్నాయా? డల్లాస్ పోయింది, దావోస్ పోయింది, అదంతా తిరుగుతుంది కదా అన్న.
ఇప్పుడు మూసీ ప్రక్షాళన హైడ్రా వల్ల చాలా మంది హ్యాపీగా ఉన్నారు, నిజంగా చెప్తున్నా. అంటే కొంతమంది ఇబ్బంది పడ్డారు వాస్తవానికి, అది బడా బాబులు చేసిన తప్పు వాళ్ళు ఇబ్బంది పడ్డారు అన్న. వాళ్ళు కబ్జాలు చేసుకుంటారు, అరవై గదాలు ఎనభై గదాలు చిన్న చిన్న ప్లాటింగ్ కొడతారు. అదేం చేస్తారు, చిన్న చిన్నగా వాళ్ళు కొనుక్కుంటారు, ఐదు లక్షలు పది లక్షలు తక్కువకు వస్తుందండి. అది ఎప్పటికైనా కూలుతుందని మనకు తెలుసు మళ్ళా. కానీ వీళ్ళు గరీబ్ వాళ్ళు అన్యాయం అయిపోతారు. మా ఏరియాలో అన్న చెర్లపల్లి ఎన్నో కబ్జాలు అయినాయి.
ఓకే.
ముప్పై నాలుగు ఏళ్ళ ముప్పై నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ ఎంత ఉంటుంది మీరు గెస్ చేయరు, ఎనిమిది ఎకరాలు మిగిలింది. నిజమన్నా? మిగతా ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాలు మొత్తం కబ్జానే. అంటే ప్రభుత్వం మొన్న నాలా ఆక్యుపై చేసిరు. వాస్తవానికి ఏంటంటే అన్న, పార్టీలో కూడా బయటికి వెళ్ళి కొంతమంది పార్టీ వాళ్ళు వచ్చి కొంతమంది చెడగొడుతురు, ఎడబడతాడు. వాళ్ళందరినీ కూడా గ్రహించాలి, గ్రహించే విధంగా తీసుకోవాలి. కరెక్ట్ పర్సన్స్ని కూడా కొంతమందిని పార్టీలకు తీసుకోలేదు.
ఓకే.
అయితే నేనేమంటున్నా అంటే Congress party అనేది ఒక క్రమశిక్షణ క్రమశిక్షణ కమిటీ అనేది ఉంటుంది కదా, అది నిర్ణయిస్తుంది ఎవడేందో అని. మాకు ఏంది అంటే అన్న, Congress party ఖచ్చితంగా ప్రజలకి సమసమానమైన న్యాయం చేస్తుంది అని చెప్పేసి నమ్మకం. ఎప్పుడైనా మీరు చిన్నప్పటి నుంచి కూడా ఉంటారు, అరే Congress party వస్తేనే మనకి మంచి అవుతుంది రాబోయే అంటారు. ఇనుంటారు మీరు కూడా ఎంతమంది. గ్రౌండ్ టు లెవెల్ ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మనకు మంచిగా అవుతుంది, ఇందిరమ్మ రాజ్యమే బాగుండే అని. అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉట్టిగా పరిపాలించలే కదన్న. ఇలా మనం అనుభవిస్తున్న ఈ టెక్నాలజీ, ఈ కార్లు, ఈ వ్యవస్థ అంతా తెచ్చింది ఎవరు? Congress party. ఆ రోజు పివి నరసింహారావు గారు ఇనిషియేటివ్ తీసుకోకుంటే ఇవన్నీ వచ్చేవా అన్న? మన దేశం ఇంత ఫార్వర్డ్ పోయేది కాదు. బ్రిటిష్ వాళ్ళు ఎలగొట్టిన ఎలగొట్టిన నాడు నుంచి తర్వాత మన దేశం దిక్కు కూడా కన్నెత్తి చూడాలన్నా భయపడ్డారు. కానీ Congress party ప్రధాని ఉండి ఆయన వేరే దేశాలకు పోయి పన్నెండు లాంగ్వేజ్ మాట్లాడగలుగుతారు.
రైట్.
పివి నరసింహారావు
కాదన్న, బీసీ ఉద్యమం రా లక్ష్యం ఏంటి? రాజ్యాధికారం. రైట్. మరి రాజ్యాధికారం దిశగా నిజంగా అడుగులు పడుతున్నాయా?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అన్న, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. ఈసారి మీరు చూడరి, స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలదే పెద్ద పీఠం. ఖచ్చితంగా వాళ్ళు సర్పంచ్లు అవుతారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్, కౌన్సిలర్లు అవుతారు. జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా నాయకులు, మా దేవ సోదరు, రాతోడు, లంబాడి సోదరులు, మా మాదిగా దళిత దళిత బిడ్డలు ఎంతో మంది అవుతారు అన్న. చూస్తుండ అంతే.
అంతేనా?
ఫ్యూచర్ చాలా ఉంది. Congress party అనేది చాలా గ్రౌండ్ టు ఎర్త్, దళితులకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి పెద్ద పీఠమే అయిపోతుంది అన్న.
రైట్. ఇది రాజకీయ పరంగా ఇది నడుస్తే అసలు బీసీ ఉద్యమానికి బీసీల నుంచి పెద్ద మద్దతు లేదనిపిస్తుంది. ఉందా? బీసీ కులాలు అవునా?
ఎందుకు లేదన్న, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఉంది Hundred percent.
ఈ విషయంలో బీసీ కులాలు ఐక్యంగా ఉన్నాయా బీసీ ఉద్యమానికి?
ఎందుకు లేవన్నా, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయన్న.
ఇక్కడ ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు, ఒకప్పుడు బీసీ నాయకుడు, ఆయన కూడా ఇప్పుడు చల్లబడ్డాడు. ఏం పెద్దగా ఉద్యమాలు కానీ దీని విషయంలో బీసీల నుంచి ఎట్లాంటి నాయకుడు కనిపించట్లేదు. దీనికి కారణం ఏమైంటుంది
అన్న?
ఒకటి చెప్తాను, హరికృష్ణ అనే విషయం అంటే ఇక నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, పెద్ద మనిషి ఆయన.
హ్మ్.
స్టాండ్ బై ఒక స్టాండ్ బై ఉండడు, ఇక వివిధ పార్టీలలో తిరుగుడు. అదే ఇప్పుడు ఒకటి చెప్తా అన్న, మందకృష్ణ మాదిగ గారు రోల్ మోడల్.
హ్మ్.
ఎన్నోసార్లు ఇట్లా నీకు రాజ్యసభ ఇస్తావు, నా పార్టీకి రా, నా పార్టీ లేడు, పోలేదు.
హ్మ్.
అట్లాంటి నాయకులు ఉన్నారు. వాళ్ళ లెక్క బీసీలో కూడా ఐక్యత కోల్పోతుంది. కాకపోతే ఈ మధ్య ఏంటంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాలో కూడా, నేను కూడా బీసీ నాయకునే కదా, మాలో కూడా ఒక స్ఫూర్తి, మేము కూడా యునైట్ అవుతాము, చేస్తాం అన్న.
అవును. హ్మ్.
దేశం మొత్తంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఎక్కడ చేసిరన్న?
హ్మ్.
ఆ రోజు మందకృష్ణ మాదిగ అన్న లక్ష గొంతులు వేల డప్పులు అన్న కాన్సెప్ట్తో ఉండే వెంటనే ఏబిసిడి వర్గీకరణ జరగ ఉపసంహరించుకురా లేదా?
అవును. అవును.
సీఎం గారిని తిట్టిరు, తర్వాత ఆయన అభినందించిందా లేదా?
అవును. <clears throat>
అదే విధంగా అంటే పరిస్థితులన్నా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులకి అనుకూలంగా నాయకులు పుట్టుకొస్తుంటారు, తయారవుతూ ఉంటారు.
హ్మ్.
పరిస్థితులకు అనుకూలంగా ఉద్యమాలు జరుగుతుంటాయి.
కరెక్టే కదా! అప్పట్లో మండల్ కమిషన్ ఉద్యమం జరిగింది చూడండి.
ఈ మండల్ కమిషన్ అంటే అన్న నైన్టీన్ నైన్టీన్లో అప్పుడు కాన్సీరామ్ గారు లాంటి వాళ్ళు, కాన్సీరామ్ గారు మంచి మంచి మహనీయులు ఏమన్నారంటే అదర్ బ్యాక్వర్డ్స్ క్యాస్ట్ వాళ్ళని అంటే సమసమానమైన వీళ్ళకి హక్కులు కల్పించాలి, రిజర్వేషన్లు ఇచ్చి వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కల్పించడమే కాకుండా వీళ్ళకి ఏమంటారు రాజాధికారం పరిపాలించే అవకాశం కూడా కల్పించాలనే ఆలోచనలో వాళ్ళు ఉద్యమాలు చేస్తే, ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళను పెట్టి రిటర్న్ కౌంటర్గా ఆ రోజు మొత్తం రాముని దిక్కు అంటే వీళ్ళది ఎట్లుంటుంది అన్న బీజేపీ వాళ్ళది అంటే దేవుని పేరు చెప్పి మొత్తము లూటీ చేస్తారు, దేవుని పేరు చెప్పి ఇట్లా అగ్రకులాలు అన్యాయం చేస్తూ ఉన్నారు, దేవుని పేరు చెప్పి రాజకీయం చేసుకుండా S C S T S C S T B C మైనారిటీలు అందరికి కూడా వీళ్ళు అన్యాయం చేస్తున్నారు అన్న.
హ్మ్. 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 <coughs> హ్మ్.
ఇది చాలా మంది మేధావులు, ఇప్పుడు మీరు పొద్దున్న లేస్తే ఎన్నో టీవీ ఛానల్ టీవీ డిబేట్స్ నడుస్తూ ఉంటాయి.
అవును. అవును.
సో మంచి మంచి మేధావులు మాట్లాడుతుంటారు, వాళ్ళు పదే పదే మొత్తుకుంటారు, ఏంది మొత్తం ప్రైవేటీకరణ అయిపోతుంది, ఇంకా రిజర్వేషనే ఉండదు, ఇక ఇక్కడ ఇక్కడ ఆగమయ్యేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే.
ఓకే. హ్మ్.
సో వీళ్ళకి మనము వీళ్ళని యునైట్ చేయాలి అన్న ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. కాబట్టి ఫస్ట్ రేవంత్ అన్న తీసుకుంది ఒకటే అన్న, అందుకే వీళ్ళు యునైట్ ఉంటే మన రాష్ట్రం ముందుకు పోతుంది, వీళ్ళు యునైట్ ఉంటే అన్న.
హ్మ్. <coughs>
ప్రధాని మోడీ గారు అన్న ఏమని అవమానించారన్న వాళ్ళకి జ్ఞానం ఉండదు, పార్లమెంట్ సాక్షిగా ప్రపంచ మీడియానే చూసింది కదన్న, మా జ్ఞానం ఉండదు, జ్ఞానం లేని వాళ్ళకి మేము ఎట్లా ఇస్తాం అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు అందరూ కూడా జ్ఞానం లేకుండా ప్రధాని గారు అన్నారు.
ఎవరన్నా ఎవరన్నారు ఆ మాట?
నేను రికార్డ్ చేస్తా, ఆ?
ప్రధాని సాక్షాత్తు బీసీనే కదా! ఆయన కూడా.
అర్థం కాలే.
ఆయన బి
ఆయన బీసీ అన్నా నేను ఏమంటున్నా, వాళ్ళు ఈ అగ్రకులాల వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఏమంటారు నాలెడ్జ్ ఉండదు అన్న విధంగా ఆయన బీసీయే కదా, ఆయన సిగ్గుపడాలి మరి అననికి.
ఆ! అదే అంటున్నా. ఆ!
అట్లా ఆయన సిగ్గుపడాలి మరి, ఆయన సొంత జాతిని అవమానించుకున్నట్టే కదా అట్లా.
ఓకే. హ్మ్.